హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక కొరియన్ రెస్టారెంట్కి వెళ్తున్నాను. అసలైన korea traditional food ఎలా ఉంటుందో ట్రై చేద్దామని చెప్పి. సో ఈరోజు కొరియా ఫుడ్ ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. ఇది మా ఏరియాలో ఉండే ఒక korean restaurant. దీని పేరు కాయజాంగు. ఇక్కడ korean food చాలా బాగుంటుందంట. మనలాంటి వాళ్ళ కోసం వీళ్ళు మెనూని ఇంగ్లీష్లో కూడా పెట్టారనమాట. నేను ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ అయితే వచ్చేసింది. చూడండి ఐటమ్స్. ఇది కిమ్చి, తర్వాత ఒక సూప్ ఇస్తారు. అదేవిధంగా మెయిన్ ఫుడ్ ఏంటంటే రైసు, దాంట్లో కొన్ని ఆకులు, కొన్ని మొలకలు, ఒక ఆమ్లెట్ ఉంటుంది. ఇది తామర కాండము, ఇది వచ్చేసి ఫిష్ కేకు. తర్వాత కొన్ని ఆ కాయల్ని ఉడకబెట్టిస్తారు. ఇది ఆకులు అన్నమాట. ఇలా కొరియా ఫుడ్ ఏ తిన్నా కూడా మెయిన్ ఫుడ్ కంటే సైడ్ డిషెస్ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే ఈ దోశ. దీనికి ఆకుల దోశ అని పేరు పెట్టాను. ఆకులు గడ్డేసి చేస్తారనమాట. కొరియా ఫుడ్ అంటే అలా ఉంటుంది మరి.